Hello guys, welcome back to Sony Rubsvloggs. నేను ఎప్పటి నుంచో ట్రై చేస్తున్నాను ఈ వీడియో చేద్దామని. OMAD diet వల్ల నేను ఎంత వెయిట్ లాస్ అయినాను. Already twenty one days finish అయింది. నేను ఆల్రెడీ ఫైవ్ కేజీస్ తగ్గాను. చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నాను నేను. ఎట్లా షేర్ చేసుకోవాలో అర్థం కావడం లేదు. నా నాకు ఇంత తొందరగా వెయిట్ లాస్ అవుతానని తెలీదు. కానీ స్టార్టింగ్ కొన్ని రోజులు చాలా ఇబ్బంది అయింది నాకు, చాలా ఆకలి వేసింది. కానీ నేను ఏం చేయాలా ఏం చేయాలా అని వాటర్ తాగేస్తా అంటే, ఏమన్నా కొంచెం నాకు ఆకలి అయినట్టయితే వాటర్ తాగేస్తాను. ఎందుకంటే మన వాటర్ రిటెన్షన్ అనేది చాలా ఎక్కువ తగ్గుతుంది, మనకి ఆకలి కూడా కాకుండా ఉంటుంది. నా టైమింగ్స్ ఏమంటే ట్వెల్వ్ కరెక్ట్ షార్ప్ ట్వెల్వ్కి నేను తినేస్తాను. ట్వెల్వ్ టు వన్ నా విండో, అంతసేపు కూడా పట్టదు తినేకి. ట్వెల్వ్ టు ట్వెల్వ్ ఫిఫ్టీన్ వరకు నా లంచ్ కంప్లీట్ అయిపోతుంది. కానీ లంచ్ అనకూడదు, ఎందుకంటే మనం వన్ మీలే తింటాం కాబట్టి వన్ మీల్, అది కూడా నా వన్ మీల్ చాలా స్పెషల్గా ఎంత టేస్టీగా చేసుకొని తింటానంటే నాకు చాలా బాగుంటుంది. సో నేను మీకు చూపిస్తాను నేను ఎంత వెయిట్ లాస్ అయినానో, నా వీడియో చూపిస్తాను. ముందుది నేను ఎట్లున్నానో, ఇప్పుడు నా ఇంచ్ లాస్ ఓన్లీ ఫైవ్ కేజీస్కి ఎంత ఇంచ్ లాస్ అయిందో. కానీ నా వెయిట్ ఇప్పుడు స్ట్రక్ అయి ఉంది. చూద్దాము, వన్ మంత్ కూడా కంప్లీట్ కాలేదు కదా, ఇంకా ట్వంటీ వన్ డేస్. ఈరోజు twenty one day twenty one twenty first day. Already నా కే నా వెయిట్ వచ్చి ఇప్పుడు seventy nine point two zero. నా టార్గెట్ వచ్చి సిక్స్టీ కేజీస్. చూద్దాము, ఒక డ్రాస్టిక్గా వెయిట్ లాస్ కాకూడదు కదా. మంత్లీ ఫైవ్ కేజీస్ ఓకే. ఇంకా మీ మెటబాలిజం బాగుందనుకోండి ఎయిట్ కేజీస్ వరకు తగ్గుతారు. కానీ నా మెటబాలిజం చాలా స్లో కాబట్టి నేను ఓన్లీ ఫైవ్ కేజీస్ తగ్గాను. ఇంకా టెన్ డేస్ పెండింగ్ ఉంది, చూద్దాము ఎంత వెయిట్ లాస్ అవుతానో. ఎక్సర్సైజ్ చేస్తున్నాను, వాకింగ్ చేస్తున్నాను. స్టార్టింగ్ డేస్లో మనం వాకింగ్ చేయలేము, నా ఎక్స్పీరియన్స్. ఎందుకంటే మనం మన హంగర్తోనే ఒక ఫైట్ యుద్ధం చేసినట్టు ఉంటుంది. నైట్ టైమ్స్ నిద్ర రాదు, ఓకే. కానీ మనకి గట్టిగా పట్టుదల ఉంటే మనం తగ్గాలి, మనకి ఎవరు ఏం అనకూడదు, మనం చాలా అందంగా ఉన్నాము, వాళ్ళ కోసం ఏం అవసరం లేదు, మన హెల్త్ కోసం మనం ప్రయత్నించాలన్నమాట. ఓకేనా? నా వీడియోస్ కన్ఫామ్గా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నాకు ఇంకా మోటివేషన్ వస్తుంది. నేను ఇంకా వెయిట్ లాస్ అవ్వాలన్న నాలో ఏమంటారు ఒక పట్టుదల అనేది స్టార్ట్ అవుతుంది. సో నా వీడియోస్కి లైక్ చేయండి, don't forget. ఇప్పుడు నేను చూపిస్తా చూడండి నేను ఎట్లా ప్లాన్ వేసుకున్నానో. నార్మల్ మన పేపర్ ఉంటుంది కదా, డబల్ షీట్ పేపర్, అది తీసుకొని ఒక బోర్డ్ లాగా వేసేసి చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఎంత వెయిట్ లాస్ అయినానో రోజు నేను క్యాల్కులేట్ చూసుకుంటా ఉంటాను అనమాట. ఎందుకంటే అది చూడడం వల్ల నాకు ఏమంటారు, ఏమైనా తినాలా అనే ఆలోచన కూడా స్టాప్ అయిపోతుంది. అందుకే ఇది ఒక సింపుల్ టెక్నిక్. కరెక్ట్ అదే టైంకి తినాలా, twelve to one twelve to one daily twelve to one తినాలా. ఒక టెన్ ట్వంటీ డేస్ అయినాక మీరు స్లోగా వాకింగ్ స్టార్ట్ చేయండి. వాకింగ్ స్టార్ట్ అయినాక ఇంకా మీకు ఎనర్జీ, మన బాడీ లైట్ వెయిట్ అనిపిస్తుంది. దాని తర్వాత మళ్ళీ ఎక్సర్సైజ్ అనేది స్టార్ట్ చేయండి. అప్పుడు మన వెయిట్ లాస్ ఇంకా చాలా బాగా తగ్గుతుంది. ఎక్సర్సైజ్ చేయడం వల్ల మన ఇంచ్ లాస్ కూడా బాగా అవుతుంది. సో ఇప్పుడు నా వీడియో చూపిస్తాను చూడండి, ఎంత వెయిట్ లాస్ అయ్యానో, ప్లస్ నా క్యాలెండర్ చూపిస్తాను. ఓకేనా? లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోద్దండి. Bye guys.
చూడండి గైస్, ఇప్పుడు నేను వెయిట్ లాస్ అయినాను కదా, ఇప్పుడు నా ఇంచ్ లాస్ చూపిస్తాను చూడండి. సైడ్స్ నుంచి అంతా తగ్గిపోయినాను. ఆల్రెడీ నాలో నాకు చేంజింగ్ కనిపిస్తుంది. ఆ హ్యాపీనెస్సే వేరు. మీరు చూడొచ్చు నేను ఎంత బాగా హ్యాపీగా అయిపోతున్నాను. సో ఇది నా క్యాలెండర్ చూడొచ్చు, ఎంత వెయిట్ లాస్ అవుతున్నానో అంతా రాసుకున్నాను. ఏమేమి మింగాల ట్యాబ్లెట్స్, విటమిన్ క్యాప్సిల్, లేకుంటే మనకి హెయిర్ లాస్ అవుతుంది. ఇది నా ముందు ఫోటో ఎట్లున్నాను, ఇది ప్రెజెంట్ నా ఫోటో చూడొచ్చు ఎంత చేంజ్ ఉందో. Thank you guys, next వీడియోలో కలుసుకుందాం. బాయ్.